ఇది ఒక అవేర్నెస్ వీడియో. ఎవరికి వాళ్ళు ఆలోచిస్తారని, అనవసరంగా ఇది తప్పు రైట్ అనకుండా ఎవరికి వాళ్ళు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. తద్వారా సమాజం బాగుంటుంది, మన సమాజంలో వ్యక్తులం కనుక. సో ఫ్రాంక్గా చెప్పాలంటే ఒక సున్నితమైన అంశం ఇది. ఆ అంశంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న పద్యం పాడితే మీకే తెలుస్తుంది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవం సర్వకార్యేషు సర్వదా. అందరికీ మంచి బుద్ధియువు విఘ్నరాజా, అందరికీ మంచి బుద్ధియువు విఘ్నరాజా, అందరము కలకాలము హాయిగా ఉందాము. శృతి. సో ఎందుకు ఇట్లా చెప్పానంటే, నేను చిన్నగా ఉన్నప్పుడు వినాయక చవితి అన్నది ఒక ఎదురు చూసే ఒక పండగ. అరే వినాయక చవితి ఎప్పుడు వస్తుంది నాయనమ్మ అంటే ఇంకో 1 మంత్, అబ్బా 1 మంత్ ఉంటుందా అసలు. దానికి కారణం 7 ఉన్నాయి. ఒకటి, వినాయక చవితి ఫెస్టివల్ రంగుల పండుగగా చేసుకుంటారు, కన్నుల పండుగగా లైట్లు కట్టుకొని. తర్వాత మా ఊర్లో ఒక వీధి ఉంటుంది, ఆ వీధి కమిటీ చాలా పెద్ద కమిటీ. అప్పట్లోనే సేట్లు అందరూ కలిసి డబ్బులు వేసుకొని చాలా, అందులో చాలా శాతం వ్యక్తులు ఆర్ఎస్ఎస్ వ్యక్తులు, తర్వాత మన టెంపుల్ కమిటీ మెంబర్స్, వాళ్ళంతా చూడగానే మంచి దేవుళ్ళలాగా బుట్టు గిట్టు పెట్టుకొని సభ్యతగా ఉండేవాళ్ళు. వాళ్ళంతా వాళ్ళ వ్యాపారాల్లో ప్రతిరోజు 10 రూపాయలు అట్లా జమ చేస్తూ జమ చేస్తూ హైదరాబాద్ వెళ్ళి ఆ వినాయకుడిని తీసుకొచ్చి లారీకి టెంకాయ కొట్టి, ఆ తర్వాత మంచి వినాయకుడిని తీసుకొచ్చి తీసుకున్న తర్వాత దాన్ని పెట్టి దానికి హారతి ఇచ్చి ఇంకా చేయకముందు ఇంత చేసి, అప్పుడు చాలా దీంతోపాటు మిగతా స్కూల్స్ పిల్లలకి, ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి, చుట్టుపక్కల బుర్రకథలు చెప్పే వాళ్ళకి 3 రోజులు అసలు రాత్రి 7 నుంచి 1 గంట 2, 3, 4 వరకు కార్యక్రమాలు జరిగేవి. అసలు నేను ఎప్పుడు చూడలే ఒక బూతుపాటలు కానీ, లేకపోతే తాగి చిందులేయడం కానీ ఎప్పుడు చూడలేదు నేను. తాగితే పండగ అయిపోయిన తర్వాత తాగేటోళ్ళేమో, పండగ ముందు తాగేటోళ్ళేమో. ఆ వేదిక దగ్గర మాత్రం చాలా నియమనిష్టలతో ఉండేవాళ్ళు. సో ఇంతకుముందు అనుకున్నట్టు బాలగంగాధర్ తిలక్ ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేశారంటే, స్వాతంత్రం సమయంలో ఈ వినాయక మంటపాల దగ్గర అందరూ కలుసుకున్నట్టే కలుసుకొని దేశానికి ఫ్రీడమ్ ఎట్లా తీసుకురావాలి, ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలనే ఒక సదుద్దేశంతో స్టార్ట్ చేస్తే, చివరికి అది ఆల్మోస్ట్ ఒక బిజినెస్గా, ఒక బిజినెస్ మోడల్గా, లేకపోతే అదొక ఈగోగా మాది ఇంత పెద్ద వినాయక ఒక ఈవెంట్గా మారిపోయింది.
ఎంజాయ్ చేసే ఈవెంట్ లాగా.
అంటే హిందువుల ఐక్యత గురించి అసలు నిజానికి వినాయక అవును.
సో అసలు మెయిన్ స్టార్ట్ అయింది అది. అయితే ఇది ఎట్లా ట్రాన్స్ఫార్మ్ అయింది అనేది నేను ఒక 3-4 నిమిషాలు చెప్తా, తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యాఖ్య చేద్దరు. ఇది మనం ఎవరినో విమర్శించడానికి కాదు, స్వవిమర్శ, దాంతోపాటు ఎవరికి వాళ్ళు స్వవిమర్శ చేసుకోండి. ఇప్పుడు పక్కనే వినాయక చవితి నడుస్తుంది, నిమజ్జనం నడుస్తుంది.
వినాయక నిమజ్జనం.
అందులో అన్నీ ఇది వాడు అంటావా మామ ఊ ఊ అంటావా మామ, ఈ పాటకి అసలు వినాయక చవితికి ఏం సంబంధం? ఈ పాట పాడుకోవాలంటే రేపు పొద్దునట్టు పెట్టుకొని డ్యాన్స్ చేయొచ్చు, లేదా ఫ్రెండ్స్ అందరూ ఒక గ్రూప్లో కలుసుకొని డ్యాన్స్ చేయొచ్చు, ఫామ్ హౌస్ పార్టీకి వెళ్తే డ్యాన్స్ చేసుకోవచ్చు, పెళ్లి ఫంక్షన్లో డ్యాన్స్ చేసుకోవచ్చు, కాలేజ్ ఫంక్షన్ చేసుకోవచ్చు, అన్ని చోట్ల చేసుకునే అవకాశం ఉంది. అదే నిషేధం లేదు. This is exclusive for Vinayaka Chavithi అనేది లేదు.
డీజే టిల్లు.
అసలు అంటే దాంట్లో భక్తి లేదు కదా.
అసలు
అలాంటప్పుడు ఆ పాటని పెట్టి ఎందుకు అట్లా చేస్తున్నారు అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎవరిని అడిగితే ఏమిటి అంటే అందరు అట్లే ఉన్నారు అంటున్నారు. అట్లా కాకుండా అందరు అట్లే ఉన్నారు, మీకు కమిటీ ఉంది, మీ కమిటీలో పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్న పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే నాకు ఓవరాల్గా ఒక అబ్జర్వేషన్ దొరికింది, అది ఈరోజు మీ ముందు పెడతా. అంటే ఎందుకు ఇట్లా చేస్తారంటే, ఇప్పుడు నేను దీనికి ఈక్వలెంట్గా ఒక సందర్భాన్ని చెప్తాను. ఇది నేను చూశాను, అంటే నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్.
ఓకే.
ఎన్నో పెళ్ళిళ్ళకి వెళ్ళినా, పెళ్లి మంటపానికి ఆ మంటపం పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూర్చున్న ఆ చిన్న పరిధిలోకి ఎవడు తాగిరాడు. ఆ తర్వాత పెళ్లి జరుగుతున్నప్పుడు అందరూ తాగి ఎవడు కూర్చోడు. ఆ పెళ్లి జరుగుతుంటే మంగళ వాయిద్యాలు ఉంటాయి కానీ ఊ అంటావా మామ లేకపోతే ఇంకేదో పాట వాయించరు. అక్కడ ఎవరికి వాళ్ళు స్వీయ నిబద్ధతతో ఉన్నారు. ఇది పరమ పవిత్రమైన కార్యము, దీన్ని మనం కంటామినేట్ చేయకూడదని ఏదో ఎరుక ఉంది ప్రాబబ్లీ. ఆ ఎరుక ఇప్పుడు వినాయక చవితి వినాయక దేవాలయం ఉంటుంది, ఆ దేవాలయంలో కూడా శ్రద్ధగానే ఉంటారు. ఈ పక్కన శివాలయం ఉంది, అందులో శ్రద్ధగానే ఉంటారు. తిరుపతికి వెళ్తే తిరుపతిలో శ్రద్ధగానే ఉంటారు. కానీ వినాయక మంటపం అంటే ఇది ఓన్లీ ఫర్ ఎంటర్టైన్మెంట్ అనే భావన ఏమైనా ఏర్పడ్డదేమో ప్రాబబ్లీ.
అది కూడా నిమజ్జనం టైంలోనే మళ్ళీ.
ఆ మిగతా రోజుల్లో కూడా పర్మిషన్ ఉండదు, కానీ ఒకవేళ 9 రోజులు చేసుకోవచ్చు అంటే 9 రోజులు అట్లా చేయొచ్చు.
మిగతా రోజులు
చేస్తారు.
హ్మ్.
సో నేనేం చెప్పాలనుకుంటున్నా, దీని పట్ల ఒక తప్పుడు ధారణ ఏమన్నా సమాజంలో స్ప్రెడ్ అయినట్టుంది. This is to celebrate, this is to sing and dance and booze and drink.
కానీ వినాయకుడు తాగి నాన్ వెజ్ తినే దేవుడు కూడా కాదు. ఒకవేళ ఇప్పుడు పోచమ్మలు, మైసమ్మల దగ్గర అట్లా ఎగిరినా ఓకే.
అసలు
అది
అసలు
అక్కడ కూడా ఊ అంటమా పాడడానికి వీలు లేదు.
పెట్టడానికి లేదు. అక్కడ
పెట్టడానికి లేదు అసలు.
అంటే అక్కడ పాడితే ఆ పోచమ్మ తల్లో
కూడా లేదు. తాగి డ్రింక్
పోచమ్మ తల్లో రమ్మ తల్లో నువ్వు లేక ఉండాలేమో అని పాడుకోవాలి. అయితే నా అబ్జర్వేషన్ ఏంటంటే మూలంలోనే చెడింది అని.
అక్కడ కూడా ఈ ఐటెమ్ సాంగ్స్
హ్మ్.
కరెక్ట్.
ఇప్పుడు నువ్వు హఠాత్తుగా వెళ్ళి ఎవరికైనా చెప్పావనుకో అసలు వినడానికి సిద్ధంగా ఉండరు.
అఫెండ్ అవుతారు.
అయ్యే మా సెలబ్రేషన్ మేము చేసుకుంటున్నాం నీకేంది
ఇంకోటి మా వినాయకుడు, మీ వినాయకుడి దగ్గర మేము వచ్చామా?
ఇవన్నీ అంటున్నారు కదా. దీనికి చేంజ్ ఎట్లా వస్తుంది అనేది నాకు ఒక కార్యాచరణ ఏర్పడ్డది. సరే, నాకు పెద్ద పెద్ద సంస్థలతో సంబంధాలు లేవు, లేకపోతే అవన్నీ లేవు, కానీ ఒక దాని యొక్క పవిత్రతను కాపాడడానికి, అంతెందుకు మన ఇంట్లో ఒక దేవుడి ఫోటో ఉంటే ఆ ఏరియాలకు చెప్పులు ఇడిచి వెళ్తాం, లేకపోతే గట్టిగా శబ్దాలు చేయం, గుసగుసలాడతాం దేవాలయంలో.
హ్మ్.
సో అటువంటి ఒక నిబద్ధత రావాలి, స్వీయ నిబద్ధత రావాలి. జస్ట్ అక్కడికి వచ్చేది జస్ట్ మామ తాగుదంపా తిందంపా ఎంజాయ్ జులూస్ చేద్దంపా ఈ థాట్ ఉన్నప్పుడు నువ్వు అక్కడున్న పెద్దవాళ్ళు చెప్పినా కూడా, ఉదాహరణకి ఇక్కడ ఉన్న అమ్మలక్కలు ముసలోళ్ళు యాక్చువల్గా వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ ఉండదు అనుకుంటే చెప్తే వినరన్న ఒక భావన ఏర్పడి they may be ignoring that act.
అవును.
ఎందుకంటే తిడతారేమో, ఇంకా తాగుబోతూ ఏం చేస్తాడో తెలియదు. అందుకని నా ఉద్దేశం ఏంది, నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి నేనే వ్యక్తిగతంగా, నేను మనిషినే కాబట్టి ఒక 20 వినాయక మంటపాల నుంచి ఒక 50 మంటపాలు హయ్యెస్ట్. ఇంకా నాకు సమయము, నాకు రిసోర్సెస్, పెట్రోల్ గిట్రోల్ అన్నీ ఉంటే, ఒక మిత్రులందరూ ఉంటే ఒక 10 వినాయకుల దగ్గరికి వెళ్ళి ఒక 10 పాయింట్స్ ఎజెండా.
10 100?
100 నేను చెప్పేది 10 మిత్రులు ఉంటే అంటున్నా, 10 వినాయకులు, 20 వినాయకులు, 50 మంటపాలు లేదా 100 హైయెస్ట్.
అదే మరి. ఆహా! ఓకే.
అవి నా చుట్టుపక్కల ఉన్న ఏరియా లేకపోతే చుట్టుపక్కల ఉన్న పెద్ద పెద్ద దాంట్లో నేను ఎలా యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఆ సమయంలో క్యాంపెయిన్ ఎవరన్నా జాయిన్ అవ్వాలనుకుంటే అందరం వెళ్ళి, ఇది హిందూ ధర్మం అటువంటిది కాదు నేను చెప్పేది, ఒక దానికి ఒక పవిత్రత ఉంటుంది, దాన్ని కాపాడదామని. ఉదాహరణకి
మరి వినాయకుడు హిందూ ధర్మం కనెక్టే కదా!
అని అట్లా చెప్తలేను నేను చెప్పేది. ఇప్పుడు మన డిస్కషన్ హిందూ ధర్మానికి సంబంధించింది, హిందూ ధర్మంలోనే చేస్తున్నారు, వాళ్ళే మత మార్పిడి చేస్తలేరు.
ఆ!
హిందూ ధర్మంని వాళ్ళు కాపాడుతున్నట్టే వినాయకుడిని నిలబెట్టడం వల్ల వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. మనం డిస్కస్ చేసేది వ్యవహార శైలి గురించి.
వాళ్ళు హిందువులని. అవును. అవును.
అటు కాకుండా వినాయకుడిని పెట్టి దాన్ని తంతు దాన్ని తిడుతున్నారు అనుకో, అప్పుడు హిందూ ధర్మాన్ని కాలరాచినట్టు అవుతుంది. సో వాళ్ళు ఒక స్టెప్
కానీ ఇప్పుడు ఐటెమ్ సాంగ్స్ పెట్టడం అట్లాంటిదే కదా బంగారం.
తెలియదు అంటున్నా నేను. సో they have forgotten.
అది అవగాహన లేకపోవడం కావచ్చు,
అవును,
అంటే ఇగ
లేకపోతే
వాళ్ళు అంటే వాళ్ళు ఎక్కడ ఉండే మానసికత అంటే 9 రోజులు భక్తి శ్రద్ధలతోనే ఉన్నాము, ఆ 9 రోజులు మేమేం తాగిపోవడం లేదు.
లాస్ట్ నిమజ్జనం టైం అయిపోయింది కదా అన్న ఫీలింగా ఏంటో? ఉన్నామంటారు. అవును.
ఈ లాస్ట్ రోజు రోడ్డు మీద తాగుతున్న వినాయకుడితో సంబంధం లేదు, మేము తాగి తిరుగుతున్నది మేము రోడ్డు మీద అని చెప్తున్నారు.
లాస్ట్ రోజు
అయినప్పటికీ ఒక చిన్న అవేర్నెస్ క్యాంపెయిన్ చేస్తే బాగుంటుంది నాకు అనిపిస్తుంది.
కానీ అయినప్పటికీ నిమజ్జనం చాలా నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో చేయాల్సింది.
అదేంది నేను ఒప్పుకుంటున్నా,
ఆ నిమజ్జనాల్లో కూడా వెళ్ళి వినాయకుడిని అందులో ఏసి నిలబడి తొక్కడం ఇలాంటివి చేస్తున్నారు తాగి.
చేస్తే ఓ ప్రతి సమాజంలో అంతెందుకు ఇప్పుడు మర్డర్ ఒక మాట చెప్తా.
విచక్షణ కోల్పోతున్నారు.
ఇప్పుడు ఇంత లీగల్ సిస్టమ్ ఉంది, మర్డర్ చేస్తే ఉరిశిక్ష పడుతుందని తెలుసు, అయినా జరుగుతున్నాయి కదా.
హ్మ్. మర్డర్ ఎందుకు? అవును.
సో టెంప్టేషన్ ఎప్పుడు ఉంది, ఈగో ఎప్పుడు ఉంది, మూర్ఖత్వం ఎప్పుడు ఉంది, విచక్షణ కోల్పోవడం ఉంది, అహంకారం ఉంది, ఏ నేను చేస్తా ఏమైతే అని చెప్పుకోవడం ఉంది.
విచక్షణ కోల్పోవడం.
అందుకని ఇదంతా ఉండని మనం ఏం చేద్దాం అనేది మనం చేద్దాం అహంకార శూన్యతలో.
అది.
అదేంది రామ్, ఒక 10 పాయింట్స్ ఎజెండా రాసి ఒక మంటపానికి వెళ్ళి వీలైతే ఒక్కొక్క మంటపానికి ఒక్కొక్క రోజు ఇద్దాం, లేదా ఒక 3 మంటపాలు ఒక రోజు, సాధ్యమైనంత చేద్దాం.
హ్మ్.
దాన్ని డాక్యుమెంట్ కూడా చేయాలి. చేసి అక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ ఎవరో కనుక్కొని సాయంత్రం మీటింగ్ పెట్టి ఇద్దరు ముగ్గురున్నా సరే ఈ 10 పాయింట్లు ఆచరించే ఉద్దేశం మీకుందా అంటే ఏవైతే బూతు పాటలు ఉంటాయో, రొమాన్స్కి సంబంధించిన పాటలు ఉంటాయో మంచి పాటలు పెట్టుకో. చల్లని రాజా ఓ చందమా పెట్టు, అట్లీస్ట్ ఫార్ బెటర్. అది సినిమా పాటైనా అందులో అశ్లీలత లేదు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
ఇంకొకటి అవును. ఇంకొకటి దేవుళ్ళ పాటలోనే డీజేస్ పాటలున్నాయి మళ్ళీ.
అవి ఇంటర్నెట్లో కొడితే నీవు ఇక్కడి నుంచి సంవత్సరం పాటు ఎగురొచ్చు, అన్ని పాటలు ఉన్నాయి.
అవి పెట్టుకోవచ్చు కామన్‌గా.
<laughs>
దేవుళ్ళలోనే అంటే వీళ్ళకి డాన్స్ చేయాలనుకుంటే
అసలు ఇంటర్నెట్లో కొడితే నీకు బ్లూ లిస్ట్ ఇప్పుడు వచ్చేస్తుంది లిస్టు,
ఆ!
భక్తిలో కూడా డీజే సాంగ్స్ ఉన్నాయి ఇప్పుడు.
ఇక్కడ జరుగుతుంది ఏంటంటే దాని అసలు
బోల్డ్ అన్నీ. అసలు వినాయకుడు ప్లేలిస్ట్ అంటే వచ్చేస్తుంది. జనాలకి ఇష్టం లేకపోతే వాళ్ళకి టెంప్టేషన్ రావాలనే ఆలోచన వచ్చింది కదా. అందుకని నేను అంటున్నది ఒక 10 పాయింట్స్ రాసుకొని నేను నేను చెప్పిన తర్వాత మీరు చెప్పండి, నాది అయిపోతుంది.
కానీ అంటే నాన్ కదా కన్నయ్య, అసలు ఏంటది విచిత్రం.
అంటే I'm not in the discussion. నేను అంటుంది ఆ 10 పాయింట్ రాసుకుని ఒక్కొక్క కమిటీ మెంబర్ దగ్గరికి ఇచ్చి ఇది నేను చేద్దాం అనుకుంటున్నా, how you look at అన్నది వీడియో చేసి, ఒకవేళ 5 మందిలో 4 ఒప్పుకున్నారనుకో, మీ తరఫున ప్రజలకు సందేశం ఇవ్వండి సార్, అయ్యా మన వినాయక చవితికి చక్కటి మంచి భక్తి పాటలు పెట్టుకుందాము.
కానీ కన్నయ్య, భక్తి మండపాల దగ్గరికి వెళ్ళి, వినాయక మండపాల దగ్గరికి వెళ్తే మార్పు రాదు. రూల్ రావాలి, కఠినమైన రూల్, నియమాలు రావాలి.
నేను చెప్పేది
ఒకటి
మనం చేయగలిగేది.
ఇప్పుడే
కొన్ని పాయింట్స్ చెప్దాం అనుకుంటున్నారు, అవి చెప్పనిద్దాము. లాస్ట్ మన అభిప్రాయం మనం వ్యక్తం చేద్దాం.
నేను చెప్పేది మర్డర్ చేస్తే ఉరిశిక్ష పడుతుందని తెలిసినా చేస్తున్నారు కదా. సో
తగ్గినాయి కదా.
అయ్యో రామ, అది ఉందని తెలిసినా చేస్తున్నారు. అంత సీరియస్ అఫెన్స్, అంత పెద్ద పనిష్మెంట్ ఉందని తెలిసినా టెంప్ట్ అయ్యే మనుషులు ఎప్పుడూ ఉన్నారు. అందుకని టెంప్ట్ అయ్యే మనుషులకి అవేర్నెస్ ఒక్కటే, ఇది అవేర్నెస్ కిందకే వస్తుంది.
అవును, అవేర్నెస్.
ఇది మనం జిద్దుకెళ్ళి బరాబర్ చేయాలంటే చేయనమ్మా, ఏం చేసుకుంటే పోదంపా పోలీస్ స్టేషన్ కానీ వాదులాడతారు. అందుకని అంటున్నా, నా ఉద్దేశం ఇది అవేర్నెస్ ఇచ్చే విషయమే, ఇది గొడవ పడే విషయం కాదు.
ఓకే.
ఈసారి వినకపోతే ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటారు కదా, అయ్యా మీరన్నా చెప్పండి, కొంచెం మీ దగ్గర ఉన్న యువకులకు చెప్పండి ప్లీజ్. ఒక
ఈ అవేర్‌నెస్ అనేది గూడా మొత్తం మార్పుకి కారణం కావచ్చు గానీ, మొత్తం మార్పు రాకపోవచ్చు.
కావచ్చు ఏదైనా ఏ అవేర్నెస్ అని ఇప్పుడు అంత సిగరెట్ తాగొద్దని చెప్తున్నారు,
ఎందుకంటే అవేర్‌నెస్ అంటే ఎట్లా అంటే, అవును కరెక్టే కదా! అని వాళ్ళకి రియలైజ్ అయితే ఎవరైతే వాళ్ళు ఆపేస్తారు.
వాళ్ళు ఆపేస్తారు.
మొండిగా వాదించేటోళ్ళు ఎప్పటికి వాదిస్తారు. మా ఇష్టం భయ్ అంటే అయిపోతది అక్కడికి. సో, అలాంటోళ్ళు మన అయిపోయింది
అందుకని నేనేమంటున్నా, మనం ఎవరన్నా మనము టెంప్ట్ అవ్వకూడదు, అంటే ఆ క్రైమ్లోకి ఎంటర్ కాకుండా మనము సామరస్యంతో మాట్లాడదాం.
హ్మ్.
సి ఓవర్ చేంజ్ చూడాలనుకునేవాడికి ఓపిక ఉండాలి, లేకపోతే ఆ చేంజ్ చూసేలోపు మనం పీకుతాం.
హ్మ్.
సో అందుకని నేనేం చెప్పాలనుకుంటున్నా, ఖచ్చితంగా సమాజం మారుతుంది.
<laughs> హ్మ్.
ఈవెన్ నేను విన్న మీడియాలో కూడా చాలా రిపోర్ట్స్ వచ్చాయి, అరే వినాయక చవితి దగ్గర ఈ దారుణం ఏంది, మొన్న ఒక చిన్న వీడియో నువ్వు చెప్పినావు కదా, ఏంది వినాయకుడిని బురదగుంటలు వేసిపోతే ఒక వ్యక్తి ఏడుస్తున్నాడంట.
హ్మ్.
అరే నిమ్మ చేస్తే చేయండి, చేయకపోతే చేయకుండా ఉండండి, కానీ చేసి అవమానించడం ఏంది. తర్వాత నేను ట్యాంక్ బండ్ మీద ఉన్నప్పుడు ఒకసారి పెద్ద గొడవ అయింది. వినాయకుడిని వేసి నీళ్ళలో వేస్తే ట్యాంక్ బండ్లో ఆ నీళ్ళలో మునగకపోతే అప్పటికే కొంచెం తాగున్నారు, ఎక్కి వినాయకుడిని తొక్కుతున్నారు నీళ్ళ లోపలికి. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు చూసి చూసి అట్ట ఒక్కడు వాయిస్ రేజ్ చేసిండు, ఏ బాబు నువ్వు తొక్కుతున్నావు ఎందుకు అసలు, అది వాళ్ళు క్రేన్ వాళ్ళకి చెప్తే వాళ్ళు లోపలికి ముంచుతారు కదా అంటే అని అంటున్నారు వాళ్ళు. వాళ్ళు సోయలే లేరు. బయటకు వచ్చినాక దేహశుద్ధి చేసారు అందరు వచ్చి.
ఈరోజు ఒకటి చూసాము అదే మీడియాలోనే, వినాయకుడు చేయిని విరగ్గొట్టి ఆ చేతిలో కర్పూరం వెలిగించి ఆ చేయితో తిప్పుతున్నాడు ఒకడు తాగి.
అదే ఇదేంటంటే ఇప్పుడు విగ్రహ ప్రతిష్ఠ చేసేది వేరు, ఉత్సవ విగ్రహం వేరు. సో ఈ వినాయకుడి ప్రతిష్టాపనలోనే ఒక సీరియస్నెస్ ఉండదు.
వినాయక నిమజ్జనంలో అంటే గంగ అంటే గంగమ్మ కూడా వినాయకుడికి తల్లి కదా, సో గంగమ్మ ఒళ్ళోకి పంపించినట్టు ఒక నియమ నిష్టలతో పంపడం అనేది అది పోయింది కల్చర్.
ఇది సంవత్సరానికి ఒక 9 రోజులు entertainment with little bit devotion అనేది ఎస్టాబ్లిష్ అయ్యింది. ఇప్పుడు నువ్వు చెప్పింది, ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు అవేర్నెస్ ఇచ్చారు, ఇంటారన్నమాట.
అవును, ఆయన కూడా రియాక్ట్ అయ్యిండు.
ఎవరైనా రియాక్ట్ కావాలి. నెక్స్ట్ అందరూ ఒక వీడియో జారీ చేయాలి, ఇది అందరు కలిసి గవర్నమెంట్ కూడా స్పందించాలి. వినాయకుడి నిమజ్జనాల దగ్గర డీజే పాటల్లో బూతు పాటలు వస్తే పై వలుగుతుంది, ఒక ఆర్డర్ వచ్చింది అనుకో పైనుంచి, అది రావాలి.
అది భక్తి డీజే పాటలే రావాలి అంతే.
నిజానికి మన కర్ణాటక క్లాసికల్ పెట్టుకోవచ్చు, ఎన్ని గొప్ప గొప్ప పాటలు ఉన్నాయి. గణనాయకాయటర దానికి డ్యాన్స్ చేయరా భయ్,
ఇప్పుడు అది కన్నయ్య ఇప్పుడు
అది పెడతారు వినాయక చవితికి.
పెడతా
నిమజ్జనానికి ఉండదు అది
విఠల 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 హరి ఓం విఠల, అది కూడా డీజే ఉంది.
ఎన్నో
బోలెడు
అట్లా కాదమ్మా.
ఎన్నో ఉన్నాయి.
పాటలున్నాయి.
చక్క చక్క కోలాటం ఉంది. ఓకేనా? తర్వాత భజన చేసుకుంటూ ఎళ్ళిపోవచ్చు.
అవును.
చాలా
అవును.
ఇంకొకటి, ఆ మూలానికి వస్తే అసలు డీజే కూడా వాయించకూడదు.
ఆ! హ్మ్.
అంటే నువ్వు
అవును.
వాయించకూడదసలు.
నిజానికి కోర్లోకి
అవును.
ఇగ డీజే
వస్తే.
కరెక్ట్. హ్మ్.
వాయించొద్దంటే ఈళ్ళు ఊకోరు కాబట్టి భక్తిలోనైనా డీజే పెట్టుకొని
అదే కన్సెషన్ ఇచ్చింది.
సో ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది అయిపోయింది.
సావండని అట్లా.
నేను చాలా పరమశ్రద్ధలతో, మా ఇప్పుడు రావు గారు ఉంటే చాలా బాగుండేది. అప్పుడున్న యువకులు మా ఊర్లో అందరూ యువకులంతా పార్టిసిపేట్ చేసి ఎత్తిన టోపీలు పెట్టుకొని, మన ఆ తర్వాత లాల్చీ దోతి కొనుక్కొని కుట్టుకొని ఆ వినాయకుడు నిమజ్జనం అయిపోయే వరకు చక్కటి భజన పాటలు పాడుకుంటూ తీసుకెళ్ళిన సందర్భం నేను చూసిన.
హ్మ్. హ్మ్.
అసలు ఊరు ఊరంతా వాళ్ళు వెంట పోయారు. అసలు అబ్బా ఇది కదా వినాయక చవితి చేసుకోవాల్సింది.
అవును.
నేను అంటున్నా బెస్ట్ వే ఎవరైతే ప్రజెంట్ చేస్తారో మెల్లగా అటువైపు మొగ్గుతారు.
అవును.
అందరు అట్లే పాడయ్యారు కాబట్టి అందరు అట్లా పాడయ్యారు.
అవును.
ఎవరన్నా ఒక్కరు మంచి విషయం, మంచి వ్యక్తులు నిర్ణయం తీసుకొని కొంత వాయిస్ చెప్తే ఖచ్చితంగా ఒక మంచి చేంజ్ వస్తుంది. ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది అవేర్నెస్ ఇవ్వాల్సిన విషయమే తప్ప ఇది పోలీస్ కేసులు గొడవలు అట్లాంటి వెళ్ళే విషయం కాదు.
అవును. అంతే.
ఇది ఆలోచించండి రా, ఏమో వినాయక చవితికి ఈ పాట ఏందిరా, అవును భయ్యా అంటే అక్కడి నుంచి మార్పు వస్తుంది.
ఆ చేసేటోళ్ళు కూడా పరమ దుర్మార్గులేం కాదు.
ఇంకో
ఆ టైంలో ఏదో ఎంజాయ్‌మెంట్ కని ఆ విచక్షణ కోల్పోతున్నారు.
అందరు
అంతే.
ఇప్పుడు రంజిత్ నువ్వు ఒక మాట చెప్పు, what you say?
ఇప్పుడు ఆ!
Next time Vinayaka చవితికి మనం వెళ్తాం అనుకో, నువ్వు ఒకసారి వస్తావా?
ఖచ్చితంగా. నేను ఎందుకు రాను? నేను గూడా వస్తాను. ఇప్పుడు దీన్నే మనం చెప్పే విధానం ఇప్పుడు మనం ఇదే చెబితే చాలా అఫెండ్ అవుతారు. అంటే మనం యాంటీ హిందువులాగా కనిపించొచ్చు కొంతమందికి.
అవును.
వీళ్ళేంది యాక్చువల్‌గా మీరసలు హిందువులేనా? ఇట్లా మాట్లాడుతున్నారు. ఇక్కడ జరగాల్సిందేందంటే అసలు మీరన్నట్టు రూట్‌లోనే అది మర్చిపోయారు అసలు. వినాయక చవితి అంటే ఏందంటే 9 రోజులు ఎంజాయ్ చేయాలి. ఎంత వీలైతే అంత చేయాలి.
ఇప్పుడు దేవాలయానికి వెళ్తే ఎట్లా వెళ్తున్నారో వినాయక మండపానికి అట్లా వెళ్తున్నాం.
హ్మ్.
నేను మొన్న ఇన్సిడెంట్ తర్వాత నేను చాలామందిని అడిగా, అట్లీస్ట్ 10-15 మందిని, నియమ నిష్టలతో ఉంటాం మేము తాగుతాం, కానీ నిమజ్జనంలో వినాయకుడికి కదిలిస్తారు ఇట్లా, ఉత్సవ విగ్రహం అయిన తర్వాత తాగుతారంట అని వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంది, ఎట్లా పూజ చేస్తారు అట్లా కదా, అందరూ హిందువులే మంచిగానే చేస్తున్నారు, చాలా స్ట్రాంగ్గా చేస్తున్నారు, ఒకప్పటికంటే ఇంకా పవర్ఫుల్గా చేస్తున్నారు, ఇంకా అందంగా చేస్తున్నారు.
హ్మ్.
మనం ఒకవేళ అవేర్నెస్ తీసుకురావాలంటే నా సింగిల్ పాయింట్ ఎజెండా నేను నిర్ణయానికి వచ్చిన వినాయక నిమజ్జనంలో జస్ట్ బూతు పాటలు లేకపోతే బూతు స్ఫురించే పాటలు తీసేద్దాము. ఎందుకంటే ఇప్పుడు ఆ పాటల్లో నీకు సమంత అల్లు అర్జునే కనిపిస్తారు ఎంత అనుకున్నా కూడా.
కరెక్ట్.
అట్లా కాకుండా ఎందరెందరో మహనీయులు పాడిన గొప్ప గొప్ప పాటలు, ఈవెన్ డీజే పాటలు కూడా వినాయకుడు బొచ్చడున్నాయి. కైలాష్ ఖేర్ పాడిన పాట మొన్న ఎంత బాగుంది, డమ్ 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 డమరు బాజే అని ఫస్ట్ మంచి మంచి ఎగిరి దుంకొచ్చు, అసలు చిందులేయచ్చు, అసలు ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళి దుంకొచ్చు కిందికి, అంతంత మంచి పాటలు ఉన్నాయి.
అవును. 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 కరెక్ట్. కరెక్ట్.
అందుకని ఇది నా అబ్జర్వేషను. So I shut my mouth.
మనము అయితే ఒక పని చేద్దాం మనం. ఏం లేదు. ఒక కరపత్రం అంటే పాంప్లెట్‌లోటి తీసుకెళ్ళిపోయి అందులో ఒక మీరు ఏదైనా చెప్పాలనుకున్నా అదే ఒక 10 పాయింట్స్ లా పెట్టేసి కమిటీ ఉంటారు కదా! ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో
నేనేం లేదు, నాకున్న యూట్యూబ్ మిత్రులందరినీ ఒక 10 మందిని జత చేసి, ఇప్పుడు రామ్ నువ్వు ఉంటావు, అట్లా మన వాళ్ళు ఒక 6-7 మంది ఉంటారు. మనం ఎవరితో గొడవ పడం, we are only give awareness and we see
హ్మ్.
awareness.
what they say.
అంతే.
ఇదబ్బా మన సంస్కృతి.
అవును.
లేదు నేను నువ్వు అంటా మా పాటకే డ్యాన్స్ చేస్తే నేను పెద్ద అని అంటున్నాడు, let him decide అని ముందుకెళ్ళిపోయి చూద్దాం, let people talk about it.
ఇప్పుడు మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు గణేష్ శోభయాత్ర అని చేస్తున్నారు. ఆ శోభయాత్రలో జరిగేది ఏంది? మొత్తం అసలు ఏదైతే మనం చేయకూడదో, ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేయకూడదో అదే జరుగుతుంది. ఇప్పుడు అదే రథయాత్ర చేస్తాం జగన్నాథుడిది. అక్కడ ఎట్లుంటది?
అక్కడ చాలా
అక్కడ చాలా నిష్ట.
మరి దానికి అంటే పూరి జగన్నాథ్ రథయాత్రకి ఈ గణేష్ శోభయాత్రకి ఎందుకు ఇంత తేడా వస్తది?
అంటే నా అబ్జర్వేషన్ ఏంది, రథయాత్ర లోపట విగ్రహానికి ఈ గణేషుని విగ్రహం ఫండమెంటల్గానే మనకి ఇది ఒక యూనిటీ కోసం పెట్టుకున్నదే, ఇది దేవుడి విగ్రహమే కానీ నిజంగా దేవుడు దేవాలయంలో ఉంటాడు ఇక్కడ, అది ఏదో ఉంది, సమ్
తేడా ఏం లేదసలు. వేరేదే.
ఏదో ఉంది.
థాట్
ఆ! అది. అది.
కానీ
అది.
ఆపరేట్ చేస్తుంది,
అది.
రథయాత్రలయితే చాలా అద్భుతంగా చేస్తారు.
అన్కాన్షియస్గా బ్రెయిన్లో ఫిక్స్ అయింది అది.
ఫిక్స్ అయింది అది అనుకోని.
అంటే అనుకోని కాదు, అన్కాన్షియస్గా ఫిక్స్ అయిపోయింది.
అవును, నేను ఊర్లో ఎప్పటి నుంచో చూస్తున్నా వినాయక చవితి అంటే తాగుబోతులే రోడ్డు నిండా.
ఇంకొక పాయింట్ కూడా చెప్తాను.
నేను మా ఇంటి పక్క ఒక తాగుబోతుండే, ఆయన తాగితే ఇంక ఆయన దేవుడు అవుతాడు రా అంటే ఆయన ఎట్లా మాట్లాడతాడో ఏం చేస్తాడో ఎవరికి తెలియదు, అడ్డగోలుగా మాట్లాడతాడు. ఒకసారి వినాయకుడిని లారీ వస్తుంది, లారీ వస్తుంటే ఇట్లా విజిలేసి లారీ టైర్కి ఇట్లా కాలు పెట్టి ఆపుతున్నాడు లారీని. లారీ పెట్టి ఆపితే అందరు ఆపుతున్నారు, చూసినవా నేను అంటే అంటున్నాడు.
అంతే.
ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక లారీ వస్తే వాడు ఆపకపోతే వాడు తల పెడుతున్నాడు లారీకి, లారీ టైర్కి. ఇప్పుడు వాడికి నువ్వు అవేర్నెస్ ఎక్కడిస్తావు చెప్పు?
అవును.
వాడు లోపల ఒక గమ్మత్తైన పదార్థం వాడిని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, వాడికి ఏం చెప్తాం మనం? ఇమ్మీడియట్గా మంచిగా అంత సజీవంగా ఉన్న వాడికి ఉత్తుత్తగానే కోపాలు వస్తున్నాయి, తాగున్న వాడికి 100% కోపం వస్తుంది. రెండోది వాడికి వచ్చిన తర్వాత తగ్గదు అది, ఎందుకంటే ఆ సెన్సెస్ అనేవి డిస్హార్మనీ అవుతాయి.
అన్న ఇంకేదో చెప్పాలి.
ఇంకొక పాయింట్ ఉంది యాక్చువల్‌గా. యాక్చువల్‌గా ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో చూస్తే హిందూ ధర్మాన్ని గాని, సనాతన ధర్మాన్ని గాని ప్రపంచ దేశాలు మొత్తం కూడా చాలా దగ్గరగా గమనిస్తున్నాయి. వాళ్ళు పాటిస్తున్నారు. ఇప్పుడు మనం జర్మనీ, యూరోప్ కంట్రీస్‌లో, యూఎస్ కంట్రీస్, యూరోప్‌లోకెళ్తే చాలా దేశాలు. వాళ్ళు మొత్తం ఫారినర్స్. మన సాంప్రదాయ దుస్తులు ధరించి వాళ్ళు మంచి మంచి నృత్యాలు ఎంత బాగా చేస్తున్నారు తెలుసా?
అవును
వాళ్ళలో ఒకళ్ళు ఏది చక్కగా వాయించుకుంటూ మంగళ వాయిద్యాలు వాటితోటి చక్కగా చేస్తున్నారు.
అవును అవును
దాన్ని ఇప్పుడు కంపేర్ చేసుకుంటే మనకు నవ్వొస్తది కదా! వాళ్ళేం చేస్తున్నారు? మనం ఏం చేస్తున్నాం?
అవును అవును.
ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి ఇది.
నువ్వు చెప్పు రామ్ ఒక రెండు మాటలు.
అంటే ఇంతకుముందు మనం వీడియో స్టార్ట్ చేసే ముందు అన్నట్టు ఏదైనా స్టార్ట్ అయినప్పుడు ఇంటెన్షన్ మంచిదే ఉంటుంది. ఇప్పుడు ఆయన ఆయన పేరేంది, బాలగంగాధర
బాలగంగాధర తిలక్
బాలగంగాధర్ తిలక్.
తిలక్ స్టార్ట్ చేసినప్పుడు ఇంటెన్షన్ మంచిదే ఆయనది. అప్పటి నుంచి లెక్క పెడితే ఇప్పటికి వచ్చేసాక ఎక్స్ప్లాయిట్ అయిపోయింది.
ఎక్స్పర్ట్ అయిపోయి.
మన సిస్టంలో ఉన్న ప్రతిదీ స్టార్ట్ అయినప్పుడు ప్రతిదీ మంచి ఇంటెన్షన్తో స్టార్ట్ అవుతుంది. అది ఎక్స్ప్లాయిటేషన్ గురవుతుంది, అది సబ్ కాన్షియస్గా అవుతుంది, వాళ్ళు కావాలని చేసేది కూడా కాదు.
అయితే కొన్ని విషయాల్లో మాత్రమే శాంక్టిటీని అందరూ కాపాడతారు. ఎగ్జాంపుల్ ఇప్పుడు మూలవారి రాములవారి విరాట్ ఉంది, లేకపోతే ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ఇచ్చే ప్రసాదం ఉంది, అది అందరు నిర్ణయం తీసుకుంటారు, ఇది మాత్రం మనం చెడగొట్టకూడదు అట్లా. అందుకని శతాబ్దాలు శతాబ్దాలుగా సేమ్ ఉంటుంది. కానీ మిగతావన్నీ మెల్లగా డైల్యూట్ అవుతున్నాయి కదా, అవుతున్నాయి.
ఫిక్స్ అయ్యింది, అది డైల్యూట్ అవుతున్నాయి. అదే ఇంకొకటి, ఇప్పుడు మీరు భక్తి అంటే పూర్ణ శ్రద్ధ అంటారు కదా, నాకు ఈ వినాయకుడి ఉత్సవం ఏదైతే ఉంటుందో 9 డేస్ మొత్తం, దీంట్లో నాకు శ్రద్ధ ఎక్కడ కనబడతలేదు, ప్రదర్శననే ఉంటుంది మొత్తం.
నాకు కూడా కనబడదు, ప్రదర్శన ఉంటుంది.
అంటే ఇప్పుడు మా అపార్ట్మెంట్ ఇంత గ్రాండ్గా చేసినాం, మీ అపార్ట్మెంట్ దగ్గర చేసినాం, అంటే మా ఏంది మీ ఏంది అంటే ఇప్పుడు ఆ కాలనీ మొత్తం కలిపి ఒకటే పెట్టొచ్చు కదా.
అవును,
నాకు ఈ అపార్ట్మెంట్ ప్రతి అపార్ట్మెంట్కి ఒకటి పెట్టడం ఎందుకు,
అసలు యూనిటే లేదు. గల్లీ గల్లీకి
అది ఎందుకు అంటే దాంట్లో శ్రద్ధ ఎక్కడ ఉంది మరి?
వాళ్ళకంటే మనం పెద్ద దేవాలరా.
అంటే గల్లీ గల్లీకి ఎవరిది వాళ్ళు పెట్టుకోవచ్చు. బట్ ఈ పోటీతత్వం లేకుండా.
విషయం పోటీతత్వం కాదు, కొన్ని చోట్ల లడ్డు ఏదైతే వేలం జరుగుతుందో అది ఎంత ఈగో ట్రిప్లకు పోతుంది అనుకున్నావు.
అవును అవును.
ఆ వినాయకుడు పెట్టిన మా కన్వీనర్ ఎవడు ఉంటాడు కదా, వాడు ఛాతీ విరుచుకుని తిరుగుతాడు 2 నెలలు. మాదే పోయింది అట్లా అయింది ఏదో చెప్తుంది, నేను చూసినట్లా.
మీరు అబ్జర్వ్ చేస్తే ఆ వినాయకుని దగ్గర ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో, రోజు పూజలకు పోతారో వాళ్ళ నేను ఇట్లా లాంగ్ షాట్లో చూస్తే ఇట్లా దండం పెడతారు కదా, ఎంత టైం పడుతుంది? ఒక 5 సెకండ్ 10 సెకండ్లు పడుతుందా ఇట్లా అని ఇట్లా అనడానికి? ఆ 10 సెకండ్లో వాడు శ్రద్ధగా ఉంటాడు. ఇట్లా తీసిందంటే ఇటు తిరిగి అరే ఏమైందిరా మనది అక్కడ ఏం బాడీ లాంగ్వేజ్ మారిపోతుంది.
ఆ ఫోటోస్.
నాకు ఆ శ్రద్ధ అనేది కనబడతలేదు, భక్తి ఎక్కడున్నది?
అసలు మొత్తం అసలు మూలంలోనే there is a problem.
అది
మన అవేర్నెస్ క్యాంపెయిన్ ఒకటినబ్బా, భక్తి పాటలు వినండి, భక్తి పాటలు ఇది ఒక్కటి నేను చెప్పాలనుకుంటున్నా, మిగతాది మొత్తం సవరించలేను నేను. నెక్స్ట్ టైం క్యాంపెయిన్ చేస్తే భక్తి పాటలు వినడానికి ఒప్పించడానికి ట్రై చేస్తా. ఇది నేను అనుకుంటున్నది. చివరిగా నువ్వు ఒక మాట చెప్పు క్లుప్తంగా, అండ్ will conclude.
అయితే ఇక్కడేంటంటే పాటల్లో అంటే ఈ సంగీతంలో ఏవైతే ఇప్పుడు ఈ డీజే గానీ, అంటే దేవుడి డీజే కూడా పక్కన పెడితే ఇప్పుడు ఈ ఐటెమ్ సాంగ్స్ ఏవైతే ఉంటారో అవి వినడం వల్ల మనకి నాభి నుండి కిందికి ఉండే అవయవాలు ఉత్తేజితం అవుతాయి. శాంతంగా ఉండే భక్తి పాటలు వింటే మన పైవి అంటే తల ఇవన్నీ ఉత్తేజితం అవుతాయి. సో ఈ డీజే పాటల్లో ఐటమ్ సాంగ్స్ పెట్టుకొని వీళ్ళు దేవుడి భక్తి దగ్గర రక్తి పాటలు వేస్తూ ఇది non sync, complete non sync అనమాట. దేవుణ్ణి అవమానించడం. ఇప్పుడు మనం ఇంకొకటి హిందువులం అని ఎవరమైతే అనుకుంటున్నామో యాంటీ హిందూ అని అనుకోవడానికి లేదు ఎవరు కూడా. అసలు మనమే రియల్ హిందూస్ కాబట్టి ఈ విషయం మాట్లాడుతున్నాం. ఎంతసేపు వాళ్ళు అనుకోవడానికి వీల్లేదు, రియల్ హిందూ కాబట్టి మనం ఆలోచించి ఈ మాత్రం మాట్లాడుతున్నాం.
ఆయన అన్నది అది కాదు, ఇప్పుడు మన డిస్కషన్ ఎలా చేయాలన్నది. ఇప్పుడు ఒక కమిటీ ఎందుకు,
ఎంతసేపు కన్నా ఇప్పుడు వేరే మతాల వాళ్ళని మనం అంటాం కదా, మా దేవుళ్ళని వీళ్ళు అవమానించారు, మా గుళ్ళోకి వచ్చి ఆ విగ్రహాలను ఇచ్చేశారని. ఇప్పుడు మనం చేస్తుంది ఏంటి మరి? మనం విగ్రహాలను పెట్టి, దేవుడి విగ్రహాలు పెట్టి ఊరేగింపులో లేదా రకరకాల ఆ డ్రింక్స్, నాన్ వెజ్ తిని, వినాయకుడికి నాన్ వెజ్ డ్రింక్స్కి లింకే లేదు, ఆయన సాత్వికంగా పూజించే దేవుడు. సో ఇవన్నీ మనం పూర్తిగా ఇది భక్తితో చేయట్లేదు, ఇది మారాల్సింది అంటే అవేర్నెస్తోనే.
ఇప్పుడు టీవీ డిబేట్స్ లోపట ఒకటే అంశము సంవత్సరాలు సంవత్సరాలు మారితే కొంత మార్పు వస్తుంది. సో ఇది టీవీ చర్చల్లోకి రావాలి, వచ్చి ఒక డిబేటే కాదు. ఈ వినాయకుడు 9 రోజులు, అంతకుముందు 1 మంత్ అడపాదడప రకరకాల యూట్యూబ్ ఛానల్లో ఏ రోజైతే వస్తుందో, ఎక్కడో ఒక చోట నీకు ఇన్స్టాగ్రామ్ రీలో ఒక షార్టో
ఆల్రెడీ స్టార్ట్ అయింది మీడియాలో దీని గురించి పెడుతున్నారు.
జరిగింది, కానీ ఉక్కిరి బిక్కిరి చేసే క్యాంపెయిన్ ఒక టైం వస్తుంది
అవును.
అప్పుడు ఏమవుతుందంటే అంతగానో మా క్యాంపెయిన్
ఏదైనా.
నేను
నడుస్తున్నప్పుడు మనకి ఇన్సల్ట్ ఫీలింగ్ వస్తుంది.
అరే
అవును, అరే మనం చేయకూడదు
పుసుక్కన పాట పెడితే అందరికీ తెలుసు, అందరూ వచ్చి అడుగుతారు.
అవును.
ఎవరు అడగకపోయినా మా మొహం చూస్తేనే మనకి ఇన్సల్ట్ ఫీలింగ్ ఉంటే అప్పుడు ఆగిపోతుంది అట్లీస్ట్.
అవేర్‌నెస్ ఇవ్వాలి. అయితే చిన్నప్పుడైతే నేను మా ఊర్లో వినాయకుడి దగ్గర అందరూ వెళ్ళేవాళ్ళు. ఎవరైతే వెళ్ళలేని వినాయకుడు ప్రతి వీధికి తీసుకొచ్చేవారు ఉత్సవ విగ్రహం.
ఊరు కాబట్టి ఓకే.
సో, ఎవరైతే అక్కడి వరకు వెళ్ళలేకుండా ఉన్నారో, ఎవరి దగ్గరికొస్తారో వాళ్ళు ఆ వినాయకుడి విగ్రహ ఆ ఊరేగింపు వెహికల్‌కి నీళ్ళు పోయడం, ఆ హారతి పళ్ళాలు తీసుకొచ్చి వినాయకుడికి హారతిచ్చి అక్కడే కొబ్బరికాయలు కొట్టడం వీధి వీధికి.
నిన్న చూడలేదా మన ఇద్దరం బండి మీద పోతుంటే ఒకరు హారతిస్తున్నారు ఇక్కడ.
ఆ! యెస్.
అంటే ఆ అమలకలందరూ ఆ మాతలందరూ చక్కగా వినాయకుడి దగ్గరకు వచ్చి అది బయలుదేరే ముందు ఇప్పటికి ఉందబ్బా.
ఇస్తున్నారు. అది సేమ్ చేసేవాళ్ళం. ఇప్పుడు రీసెంట్‌గా జరిగింది.
There are
దేవుడి పాటలు పెట్టొచ్చు కదా! అని నేను మా ఉన్న ఏరియాలోనే అంటే, నా మీదకే దాడికొచ్చిర్రు. అందులో లేడీస్ కూడా తాగున్నారు. స్మెల్ వస్తుంది ఆళ్ళు మాట్లాడుతుంటే. నేను ఆశ్చర్యపోయినా. సో, ఇవన్నీ మనం మానుకోవాలి. మిగిలిన టైంలో ఫంక్షన్సో లేదా మీ పెళ్ళిల్లో వ్యక్తిగతమైన ఏమైనా ఉంటే భక్తివి కాకుండా ఏమున్నా అందులో తాగండి, ఎగరండి, మీ ఇష్టం. కానీ దేవుడికి, భక్తికి సంబంధించిన ధార్మిక కార్యక్రమాల్లో మాత్రం ఇలాంటివి మనం ఎంకరేజ్ చేయొద్దు. చేసేవాళ్ళని ఇది కరెక్ట్ కాదని అందరం మాట్లాడుకొని అవేర్‌నెస్ తెచ్చుకోవాలి. ఇవి వాట్సాప్ స్టేటస్‌లో పెట్టుకోవాలి.
అవేర్నెస్సే. సో అందుకని ఈ చిన్న విషయాన్ని ఆలోచించండి అంతే. ఇది వ్యక్తిగతము కాదు,
ఇది ధార్మిక బాధ్యత మనందరిది.
సమాజ కరెక్ట్.
లాస్ట్‌లో ఒక పాయింట్ ఒకటి చెప్తాను. ఈ డీజే సౌండ్‌కి హార్ట్ ఫెయిల్యూర్ అయిపోయి
అవును.
అవును చనిపోతారు.
కనీసం మీరు చూడండి ఒక నలుగురైదుగురు చనిపోతారు. ఇది తెలుసు. ఆ సౌండ్ వినకూడదు. ఏది యంగ్‌స్టర్స్ 20, 20, 20 ఇయర్స్ ఉన్నోళ్ళు కూడా చనిపోయారు.
మన కానీ మన పెళ్ళిలో వాళ్ళు సన్నాయి వాళ్ళకి అసలు డిమాండ్ లేకుండా అయిపోయింది ఆ కళకి. ఆ సన్నాయి మేళాల వల్ల వింటే ఎంత హీల్ అవుతదో మన బ్రెయిన్ ప్రశాంతంగా అవుతది.
అంటే ఇప్పుడు నువ్వు ఎక్కడ పోయినా శబ్దాలే ఉన్నాయి.
వాటిని పెంచాలి మనం.
నిన్న మనం పోతే
అవును చెప్తా.
ఇది శబ్దం కాదు, శబ్ద కాలుష్యం అదసలు.
కరెక్టే,
కరెక్ట్.
ఇప్పుడు మన పెళ్ళిలో కనే నువ్వు
కరెక్ట్ కరెక్ట్. అది
ఎగ్జాక్ట్లీ.
మనల్ని పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు తయారు చేస్తుంటే వాళ్ళు పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు
నేను పెళ్లి కొడుకుని అయ్యుండి నేను వెళ్ళి కూర్చొని విని ఆస్వాదించిన.
రెడీ చేసేటప్పుడు ఒక పాట మంగళ వాయిద్యాలనమాట. అవి వింటుంటే అసలు బాడీ మొత్తంలో మన పూర్తిగా ప్రశాంతమైన వాతావరణం అన్నమాట ఆ శబ్దం. అలా ఉండాలి స్వరాలంటే.
చివరగా యువి రమణ గారు చెప్పిన ఒక చిన్న ప్రయోగం గురించి చెప్పి ముగిస్తా.
హ్మ్.
Think about it. ఎక్కడో ఒక యూనివర్సిటీలో ఎక్కడో ప్రయోగం చేశారంట. 4 సేమ్ రకాల చెట్లు, 4 రూములు, ఒక దాంట్లో ఈ డీజే పాటలు వేస్తే పాటలు ఇక్కడ పెడుతున్నారు అనుకో, ఈ చెట్టు ఇటుపక్క పోయిందంట, దాని ఆకులు ఇష్టం లేదు.
అంటే దానికి ఇష్టం లేదన్నమాట.
తర్వాత మామూలు సినిమా పాటలు పెడితే అక్కడే ఉంది. తర్వాత కొంచెం వెస్ట్రన్ క్లాసికల్ పెడితే కొంచెం వంగిందంట, ఇండియన్ క్లాసికల్ పెడితే మొత్తం వంగిందంట చెట్టు.
ఓహోహో!
సో you decide. ఇక్కడి నుంచే మీ అందరిలో
అంటే చెట్లకి అర్థమవుతుంది కానీ మనుషులకి అర్థం కావట్లేదు.
అందుకని
అంటే మీరు డీజేలు, ఐటెమ్ సాంగ్స్ వద్దనట్లే.
అట్లా జరిగింది రియల్.
మీ పర్సనల్ ఫంక్షన్‌లలో చేసుకోండి.
ఏ పాడుకోండి,
కానీ ధార్మికంగా దేవుడి కార్యక్రమాల్లో వద్దు.
అది ఇది సామాజిక బాధ్యత, ధార్మిక బాధ్యత.
వద్దంటే వద్దంతే ఇంకా.
సరే మార్పు.
మళ్ళీ అట్లా కాదు, అవేర్నెస్. మళ్ళీ వద్దంటే వద్దు కాదు, let us explain to them.
పిల్లలకు కూడా తల్లిదండ్రుల్లో ఈ అవేర్‌నెస్ ఉంటే పిల్లలకి ఆటోమేటిక్‌గా నాన్న నువ్వు అలాంటి వాటికి
వచ్చేస్తుంది.
అవును.
వేయకూడదు. ఎవరింట్లో వాళ్ళు చెప్పుకుంటే చాలు.
అదే.
కమిటీ వచ్చి రుద్దాల్సిన అవసరం కూడా లేదు.
అవును. అవును.
మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
సమాప్తం. నమస్కారం.
జై బోలో గణేష్ మహారాజ్.
జై.